నీకింత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడికి నీకు డబ్బులు ఇవ్వాలని తెలీదా? నీకింత మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి నీకు సొంత ఇల్లు ఇవ్వాలని తెలీదా దేవుడికి? నీకింత క్షేమకరమైన పరిస్థితి ఇచ్చిన దేవుడికి నీకు మంచి భార్యనివ్వాలని, భర్తనివ్వాలని, పిల్లల్నివ్వాలని తెలీదా? తెలుసు. మరి దేవుడు ఎందుకంటే ఇలా చేస్తున్నాడు? శ్రమ పడుతున్నప్పుడు నువ్వు నన్ను అడక్కో. ఆ శ్రమలో నా చిత్తం ఏంటో గ్రహించి ఆ నీ ఆ నా చిత్తాన్ని అనుసరించి నడుచుకుని ఆ శ్రమలోంచి దాటి వెళ్ళిన తర్వాత అప్పుడు చెప్పు, నేను చేసింది మేలా లేక కీడా, నీకు ఆ రోజు అర్థమవుతుంది. ఒక ఆమె నాతో చెప్పిందండి, ఏమని తెలుసా? అయ్యా, ఎనిమిదేళ్ల క్రితం నాకు ఈ శ్రమ రాకపోతే నేను మీ మందిరానికి వచ్చేదాన్ని కాను. ఎనిమిదేళ్ల క్రిందట నేను ఈ బాధ పడకపోతే దేవుని దగ్గరికి వచ్చేదాన్ని కాదు, వాక్యం వినేదాన్ని కాదు, బాప్తీసం పొందేదాన్ని కాదు, పరిశుద్ధాత్మతో నింపబడేదాన్ని కాదు. ఈ రోజు నా కుటుంబాన్ని కట్టుకునే అవకాశం నాకు ఉండేది కాదు. నాకు కలిగిన శ్రమలో నేను అనుకున్నాను, ఏంటి ప్రభువా నన్ను శ్రమలో ఉంచావని. ఈ రోజు నాకు అర్థమైంది, శ్రమ నొంది ఉండుట నాకు మేలయ్యను.